Hi, good morning, this is Ravi. ఇవాళ మనం టమాటా రవ్వ దోశ చేయబోతున్నాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఒక 6 టమాటాలు జ్యూస్ ఆడడానికి, తర్వాత ఇందులో శనగపిండి చట్నీ స్పెషల్, అంటే బొంబాయి చట్నీ కాదు, ఈ దోశల్లోకి బాగుంటుంది. మనం వీటికి కావాల్సినవి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. అయితే దీంట్లో వచ్చేసరికి మనము కావాల్సింది ఏంటంటే వరిపిండి 1.5 కప్పు. తర్వాత మైదా వాడతారు చాలామంది రవ్వ దోశకి, కానీ మనం గోధుమ పిండి వాడుతున్నాం. 1.5 కప్పు గోధుమ పిండి, తర్వాత ఒక ముప్పావు కప్పు వచ్చి కరాచీ నూక. ఇవన్నీ మనం ఒక బౌల్లో పోసుకున్నాము. ఇప్పుడు దీంట్లో మనం ఫస్ట్ మిక్స్ చేయడానికి టమాటా జ్యూస్ కావాలి కాబట్టి టమాటా ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాము. ఆ మిక్సీలో అవి వేసి కొంచెం వాటర్ పోసి ఉప్పు పోసి మనము జ్యూస్ ఆడతాము. ఆడిన తర్వాత ఈ ఉల్లిపాయలు స్లైస్గా మనం అందులో వేసి కట్ చేసి ఉంచుకోవాలి. ఈలోపు చట్నీకి మూకుడు పెట్టుకుని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసి, మనం ఇక్కడ శనగపిండి స్పెషల్ ఏంటంటే శనగపిండి వేయించాలి, ఇది బొంబాయి చట్నీ కాదు. అందులో వేయించి బాగా కమ్మడి వాసన వచ్చే వరకు ఉంచుకుని ఆ తర్వాత దాన్ని బాగా చల్లారడానికి పక్కన పెట్టాలి. ఈలోపు మనకి జ్యూస్ రెడీ అయింది కదా, ఈ పిండిలో మనం ఈ జ్యూస్ని బాగా మిక్స్ చేసి బ్లెండింగ్ ద్వారా బాగా బ్లెండర్ ద్వారా ఉండలు లేకుండా కలపాలి. ఈ జ్యూస్ కలిపిన తర్వాత దాంట్లో క్వాంటిటీ వాటర్ వేసి బాగా పలచగా రావాలి. ఆ పలచగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ఆడి పెట్టుకున్న కారం, చింతపండు నానబెట్టుకున్నాం కదా, దీనిలో పులుసులు బాగా పిసుక్కొని ఈ శనగపిండి చల్లారిపోయింది, అందులో మనం ఈ పులుసు నీళ్ళు వేసి కలపాలి. ఇది వేడి చేయకూడదు. అది కలుపుకుని అందులో మనం కారం మిక్స్ చేసుకుంటే మనకి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశల పిండి చట్నీ రెండు రెడీ అయినాయి. ఇప్పుడు పెనం బాగా కాలాలి. రవ్వ దోశకి పెనం ఎంత బాగా కాలితే దోశ అంత బాగా వస్తుంది. కానీ కాలడానికి టైం పడుతుంది. కానీ కాలిన తర్వాత మనం వేసుకొని పలచగా తీసుకోవాలి. సో ఫైనల్గా టమాటా రవ్వ దోశ విత్ శనగపిండి స్పెషల్ చట్నీ రెడీ.